సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోసపల్లిలో తాటివనం ఎండిపోవడంతో గీత కార్మికులు కన్నీటి పర్యంతమవుతున్నారు. చెట్లను నమ్ముకొని కుటుంబాన్ని పోషించుకునే గౌడన్నలు తలలు పట్టుకునే పరిస్థితి దాపురించింది. తాటి చెట్లు పూర్తిగా మొండిగా మారడంతో వారు బిక్కుబిక్కుమంటున్నారు. ఇటీవల గ్రామంలో తాటివనం పూర్తిగా ఎండిపోయి తలలు లేని చెట్లుగా మారుతున్నాయి. నేల స్వభావమా లేక ఏదైనా వ్యాధి సోకిందా అనే విషయం తేలడం లేదు. చెట్లు ఎండిపోవడంతో వాటికి కళ్ళు పారడం లేదు. కళ్ళు లేక జీవనోపాధి కష్టతరంగా మారిందని గౌడన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కళ్ళు అమ్మకాలు లేకపోవడంతో డబ్బులు రావడం లేదని తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు. ఇక ప్రభుత్వం స్పందించి చెట్లు ఎండిపోవడానికి కారణమేంటో సర్వే నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు గీత కార్మికులు.
సిద్దిపేటకు ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, కరీంనగర్ రూట్లో. కళ్ళు అంటే గోనెపల్లి చాలా ఫేమస్. హైదరాబాద్ నుంచి కానీ మరియు కరీంనగర్ నుంచి కానీ ఈ చుట్టుపక్కల కొన్ని వందలాది కిలోమీటర్ల నుంచి వెళ్ళి ఇష్టపడి గోనెపల్లి కళ్ళు అంటే కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక గోనెపల్లి గౌడ్సు అంటే గోనెపల్లి కళ్ళు అంటే ఒక నమ్మకం. అలాంటి ఇంత గొప్పనైనటువంటి ఒక వాతావరణంలో ఉండేటువంటి ఈ తాడి చెట్లు ఈరోజు అన్ని చనిపోయేటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. మా గౌడ్స్కు ఇలా వృత్తి అనేది దూరం అయిపోయేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. రేపు భవిష్యత్తులో మాలాంటి యువకులకు రేపు పొద్దుగాల ఈ తాడి చెట్లు దూరం అయితే బతికేటువంటి ఒక పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వము తక్షణమే కొంచెం మా యొక్క వృత్తిని కాపాడడం కోసం మీరందరూ కూడా సంసిద్ధమై మాకు ఏదైనా ఉపాధి చూపించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఏదన్నా మట్టి ప్రాబ్లమా, ఈ రోగాలు వచ్చి చనిపోవడం అనేది ఆ చెట్లో ఇంకేమన్నా జరిగిందా, ఇంకేమైనా ఏదైనా రోగం ఏ రకంగా వచ్చిందా అని చెప్పేసి దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా దాన్ని ఒకసారి పరిశీలింపజేసి మాకు ఒక భరోసా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిద్దిపేట.
హైదరాబాద్.